నిర్మాణ రంగంలో అపార అనుభవంతో అత్యున్నత నాణ్యతా ప్రమాణాలు పాటించే ఉండవల్లి కన్స్ట్రక్షన్స్ వారి మరొక ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ శ్రీవల్లి ప్రవాస్. ఆంధ్ర రాష్ట్ర రాజధాని Amaravati లో విజయవాడ గుంటూరు హైవే పక్కన కాజా టోల్ ప్లాజా వద్ద అత్యాధునిక సౌకర్యాలతో 3 BHK mega gated residential community project.
Friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని ఐకానిక్ సెక్రటేరియట్ టవర్స్ దగ్గర అయితే ఉన్నాము. ఈ సెక్రటేరియట్ టవర్స్ దగ్గర భారీ మార్పులు అయితే కనిపిస్తున్నాయి. పనుల పరంగా చాలా స్పీడ్ గా జరుగుతున్నాయి. ఈ టవర్స్ కి సంబంధించిన నాన్ టవర్ ఏరియాలో ఏంటంటే ఎంటీ బ్లాక్స్ నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. దానికి సంబంధించిన కాంక్రీటింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు. ఇంకా దాని చుట్టూ రిటైనింగ్ వాల్ కి సంబంధించిన పనులు కూడా జరుగుతున్నాయి. మెయిన్ టవర్ ఉండే ఏరియా దగ్గర ఏంటంటే టవర్ కి సంబంధించిన ఈ ఐరన్ రాడ్స్ అన్ని రీఎన్ఫోర్స్మెంట్ చేయడం కానీ అవన్నీ చేసుకుంటున్నారు. ఈ మెయిన్ టవర్ ఉండే ఏరియా కానీ నాన్ టవర్ ఏరియాలో చాలా మంది వర్కర్స్ అయితే ఉన్నారు. ఇక్కడ చాలా మంది వర్కర్స్ అయితే పనిచేస్తున్నారు. అలాగే జిఏడి టవర్ ఏదైతే ఉందో 50 అంతస్తులతో నిర్మించేది, ఆ జిఏడి టవర్ దగ్గర ఆల్రెడీ గతంలోనే డయాగ్రిడ్ కి సంబంధించిన కొన్ని ఫ్రేమ్స్ అయితే ఉన్నాయి. ఆ ఫ్రేమ్స్ కి సంబంధించి ఇప్పుడు పెయింటింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు. నేను ఈ వీడియోలో ఈ ఐకానిక్ టవర్స్ కి సంబంధించి ప్రెసెంట్ స్టేటస్ అయితే చూపిస్తాను. ఇప్పుడు పనులు ఎలా జరుగుతున్నాయి, ఎంతవరకు కంప్లీట్ అయినాయి, ఈ టవర్స్ అన్ని ఇప్పుడు ఎలా కనిపిస్తున్నాయని చెప్పి దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సెక్రటేరియట్ 5 ఐకానిక్ టవర్స్ పూర్తయిన తర్వాత ఇలా ఉంటాయి. ప్రెజెంట్ ఈ 5 ఐకానిక్ టవర్స్ దగ్గర ఏంటంటే మెయిన్ టవర్ ఉన్న చోట ఏంటంటే రీఎన్ఫోర్స్మెంట్ వర్క్స్ చేసుకుంటున్నారు. ఇంకా నాన్ టవర్ ఏరియాలో ఎంటీ బ్లాక్స్ నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ నుండి మొత్తం 5 ఐకానిక్ టవర్స్ ఎలా ఉన్నాయో మీరు చూడొచ్చు. ఈ 5 ఐకానిక్ టవర్స్లో టవర్ 1, టవర్ 2 షాపూర్జీ పల్లోంజీ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. టవర్ 3, టవర్ 4 వచ్చేసి ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు అయితే నిర్మిస్తున్నారు. టవర్ 5 వచ్చేసి ఎన్సీసీ కంపెనీ వాళ్ళు అయితే నిర్మిస్తున్నారు. ఈ 5 టవర్లలో ఏంటంటే టవర్ 1, టవర్ 2 దగ్గర సైడ్ రిటైనింగ్ వాల్కి సంబంధించిన పనులు కానీ, ఎంటీ బ్లాక్స్ నిర్మాణ పనులు కానీ అవన్నీ జరుగుతున్నాయి. నేను ప్రతి ఒక్క టవర్ దగ్గర ప్రెసెంట్ ఇప్పుడు ఏమేం పనులు జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి మీకు డీటెయిల్గా చూపిస్తాను. ఇక్కడ మీరు చూడొచ్చు, ఒక ల్యాండ్ కనిపిస్తుంది చూసారా? ఇదంతా ఏంటంటే పాలవాగు క్రాస్ అయ్యే చోట అనమాట. టవర్ 1, టవర్ 2 దాటిన తర్వాత పాలవాగు వాగు వచ్చింది. దాని తర్వాత ఇంకో 3 టవర్లు అయితే ఉంటాయి. ఈ 5 ఐకానిక్ టవర్స్ దాదాపు 32 ఎకరాల విస్తీర్ణంలో అయితే నిర్మిస్తున్నారు. ఇక్కడ మీకు కనిపిస్తున్న వచ్చేసి ఇక్కడ టవర్ 1, టవర్ 2 వచ్చే ఏరియా అనమాట ఇదంతా.
ప్రెజెంట్ టవర్ 1, టవర్ 2 దగ్గర నాన్ టవర్ ఏరియాలో ఏంటంటే ఎంటీ బ్లాక్స్ నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ కాంక్రీటింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు. ఇటువైపు మొత్తం మీరు చూడొచ్చు. అలాగే సైడ్ వైపు రిటైనింగ్ వాల్కి సంబంధించిన వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ఇక్కడ కాంక్రీట్ మిషనరీస్ కానీ అవన్నీ మీరు చూడొచ్చు. ఇటువైపు గ్రౌండ్ లెవెల్లో కాంక్రీటింగ్ అయితే కంప్లీట్ చేశారు. దానిపైన వాటర్ ప్రూఫింగ్ షీట్ వేసిన తర్వాత ఇక్కడ కాంక్రీటింగ్ అయితే కంప్లీట్ చేశారు. ప్రెసెంట్ దాని సైడ్ వైపు ఏంటంటే రిటైనింగ్ వాల్కి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇదంతా నాన్ టవర్ ఏరియా వైపు జరుగుతున్న వర్క్ అన్నమాట. అలాగే మెయిన్ టవర్ ఉన్న చోట కూడా ఏంటంటే రీసెంట్గానే క్లీనింగ్ వర్క్స్ మొత్తం కంప్లీట్ చేశారు. ఎక్కడైతే ఐరన్ రాడ్స్ డ్యామేజ్ అయి ఉన్నాయో మొత్తం కటింగ్ చేసుకున్న తర్వాత మొత్తం క్లీనింగ్ చేసుకున్నారు. ప్రెసెంట్ క్లీనింగ్ చేసుకున్న వైపు రీఎన్ఫోర్స్మెంట్ వర్క్స్ అయితే చేస్తున్నారు. ప్రెసెంట్ ఈ రీఎన్ఫోర్స్మెంట్ వర్క్స్ కంప్లీట్ అయిన తర్వాత ఏంటంటే ఇంకా టవర్ క్రేన్లు అయితే రావాల్సి ఉంది. ఇటువైపు టవర్ క్రేన్లు రెండు వైపులా టవర్ క్రేన్ల ద్వారా ఈ డయాగ్రిడ్ టెక్నాలజీతో ఈ టవర్ మొత్తం అయితే కంప్లీట్ చేస్తారు. ఒక్కొక్క ఐకానిక్ టవర్స్ దాదాపు 52 మీటర్ల పొడవు, 52 మీటర్ల వెడల్పుతో 4 అడుగుల 4 మీటర్ల డెప్త్ వరకు కాంక్రీటింగ్ వేసి దీని ఫౌండేషన్స్ అయితే కంప్లీట్ చేశారు. ఈ ఐకానిక్ టవర్స్ నిర్మాణ పనులు ఏంటంటే ఒక ప్రాసెస్ ప్రకారం వన్ స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ అయితే వెళ్తున్నారు. వన్స్ ఈ టవర్స్కి సంబంధించిన స్లాబ్ నిర్మాణం స్టార్ట్ అయితే ఏంటంటే 1 వీక్ నుండి 10 డేస్లో ఒక్కొక్క స్లాబ్ అయితే కంప్లీట్ చేసుకుంటూ వెళ్తారు. అలాగే టవర్ 2 దగ్గర కూడా మీరు చూడొచ్చు. దాని సైడ్ వైపు రిటైనింగ్ వాల్కి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే మెయిన్ టవర్ ఉన్న చోట కూడా రీఎన్ఫోర్స్మెంట్ వర్క్స్ కానీ మిగతా వర్క్స్ అయితే చేస్తున్నారు. లాస్ట్ టైం మనం అప్డేట్ ఇచ్చినప్పుడు ఇక్కడ ఒక మొబైల్ క్రేన్ ద్వారా కొంత మెటీరియల్ని పైకి లిఫ్ట్ చేయడం కానీ అవన్నీ చేసుకున్నారు. పైన మొత్తం సెట్ చేసుకున్నారు. ప్రెజెంట్ టవర్ 2 దగ్గర ఇలా అయితే ఉంది. ఇక్కడ నిర్మిస్తున్న 5 టవర్లలో టవర్ 1, 2, 3, 4 ఈ 4 టవర్లు వచ్చేసి బేస్మెంట్ G+39 ఫ్లోర్స్తో అయితే ఉంటాయి. ఇంకా GAD tower వచ్చేసి బేస్మెంట్ G+49 floors అయితే నిర్మిస్తారు. ఇటు సైడ్ వైపు మీరు చూడొచ్చు, రిటైనింగ్ వాల్కి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి ఇటువైపు. టవర్ 2 దాటిన తర్వాతే పాలవాగు అయితే వస్తుంది. దాని తర్వాత టవర్ 3, 4, 5 అయితే ఉంటాయి. పాలవాగు క్రాస్ అయ్యే ప్లేస్ ఇదే అనమాట. టవర్ 3, 2 మధ్యలో అయితే ఉంటుంది.
ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number 9000056466.
ఇటువైపు కనిపిస్తుంది టవర్ 3 అనమాట. ప్రెజెంట్ ఈ టవర్ 3 దగ్గర నాన్ టవర్ ఏరియాలో ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో కాంక్రీటింగ్ అయితే చేశారు. అలాగే దాని సైడ్ వైపు ఏంటంటే రిటైనింగ్ వాల్కి సంబంధించిన వర్క్స్ కూడా జరుగుతున్నాయి. మెయిన్ టవర్ ఉన్న ఏరియా వైపు ఏంటంటే క్లీనింగ్ వర్క్స్ అవన్నీ కంప్లీట్ చేసుకున్నారు. అలాగే ఐరన్ కటింగ్ అని అదంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత మధ్యలో టవర్ వచ్చే ఏరియా వైపు రీఎన్ఫోర్స్మెంట్ వర్క్స్ కానీ అవన్నీ జరుగుతున్నాయి. ఈ టవర్ 3కి సైడ్ వైపు మీరు చూడొచ్చు, డయాగ్రిడ్కి సంబంధించిన ఫ్రేమ్స్ ఉన్నాయి చూసారా. ప్రెజెంట్ ఆ ఫ్రేమ్స్లో ఒక 2 ఫ్రేమ్లకైతే పెయింటింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి ఇటువైపు. అలాగే ఇటు సైడ్ వైపు ఏంటంటే ఎంటీ బ్లాక్స్ నిర్మాణానికి సంబంధించిన వర్క్స్ కూడా జరుగుతూ ఉన్నాయి ఇటువైపు. ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో కాంక్రీటింగ్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మీకు పిల్లర్స్ కనిపిస్తున్నాయి చూసారా రైట్ సైడ్ వైపు, అక్కడే ఎంటీ బ్లాక్ అయితే వస్తుంది. ప్రతి ఒక్క టవర్ దగ్గర ఏంటంటే ఎంటీ బ్లాక్స్ అయితే వస్తాయి. అలాగే ఇక్కడ మీకు కనిపిస్తుంది వచ్చేసి టవర్ 4 అనమాట. ఈ టవర్ 4 దగ్గర కూడా మొత్తం క్లీనింగ్ వర్క్స్ మొత్తం కంప్లీట్ చేసుకున్నారు. మెయిన్ టవర్ వచ్చే ఏరియా వైపు మీరు చూడండి, పైన మొత్తం క్లీనింగ్ అంతా కంప్లీట్ అవ్వడంతో రీఎన్ఫోర్స్మెంట్ వర్క్స్ కానీ అవన్నీ చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ 5 ఐకానిక్ టవర్స్ దగ్గర ఏంటంటే ఒక ప్రాసెస్ ప్రకారం one by one step by step పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. అలాగే ఈ జిఏడి టవర్ కూడా మీరు చూడొచ్చు. ఈ జిఏడి టవర్ దగ్గర రీసెంట్గా 42 టన్స్ కెపాసిటీ ఈ టవర్ క్రేన్ అయితే వచ్చింది. ఇంకో 80 టన్స్ కెపాసిటీ టవర్ క్రేన్ అయితే రావాల్సింది. ఈ జిఏడి టవర్కి సైడ్ వైపు ఉన్న ఈ డయాగ్రిడ్ ఫ్రేమ్స్కి పెయింటింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ నుండి మొత్తం మీరు చూడొచ్చు, పెయింటింగ్ అయితే వేశారు ఇటువైపు. ఇంకా లెఫ్ట్ సైడ్ వైపు ఏంటంటే ఎంటీ బ్లాక్కి సంబంధించిన ఈ గ్రౌండ్ లెవెల్లో కాంక్రీటింగ్ వేయడం కానీ అవన్నీ చేసుకుంటున్నారు. ఇక్కడ మొత్తం పిల్లర్స్ మీరు చూడండి ఎలా ఉన్నాయో. ఈ ఏరియా వైపు మొత్తం ఏంటంటే ఎంటీ బ్లాక్స్ అయితే వస్తాయి. ఇంకా సైడ్ వైపు రిటైనింగ్ వాల్కి సంబంధించిన వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో కాంక్రీటింగ్ వేస్తున్నారు, అంటే స్లాబ్ వర్క్స్ జరుగుతున్నాయి గ్రౌండ్ లెవెల్లో. ఈ జిఏడి టవర్కి ఈ డయాగ్రిడ్ టెక్నాలజీ కోసం ప్రెజెంట్ బీమా కంపెనీ వాళ్ళతో ఎన్సీసీ కంపెనీ వాళ్ళు టైఅప్ అయ్యి ఆ డయాగ్రిడ్ ఫ్రేమ్స్ తయారు చేయడం కోసం ఏంటంటే భారీ ఫ్యాబ్రికేషన్ యార్డ్ని కూడా రెడీ చేసుకున్నారు. ఆ ఫ్యాబ్రికేషన్ యార్డ్ కూడా రెడీ అయిపోయింది. హైదరాబాద్ నుండి మెటీరియల్ మొత్తం ట్రాన్స్పోర్ట్ అయ్యి వస్తుంది. ఆ మెటీరియల్ ద్వారా ఏంటంటే డయాగ్రిడ్కి సంబంధించిన ఫ్రేమ్స్ తయారు చేసి ప్రెజెంట్ ఇక్కడ ఉన్న ఈ ఫ్రేమ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి పెయింటింగ్ వేస్తున్నారు కదా. పెయింటింగ్ వేసిన తర్వాత ఆటోమేటిక్గా ఈ మొత్తం డయాగ్రిడ్ టెక్నాలజీతో ఈ టవర్ మొత్తాన్ని అయితే కంప్లీట్ చేస్తారు.
ఆ ఫ్యాబ్రికేషన్ యార్డ్ కూడా కంప్లీట్ అయిపోయి ఉంది. ఇక్కడ నుండి టవర్ 5 జీఏడీ టవర్ ఏదైతే ఉందో మొత్తం ఏరియా మీరు చూడొచ్చు, సరౌండింగ్స్ మొత్తం. ఇక్కడే పెయింటింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ జీఏడీ టవర్ వచ్చేసి బేస్మెంట్ G+49 floors అయితే ఉంటుంది. అలాగే మధ్యలో మెయిన్ టవర్ ఏరియా వైపు కూడా మీరు చూడండి. ఐరన్ కటింగ్ అని మొత్తం కంప్లీట్ అయిపోయింది. క్లీనింగ్ వర్క్స్ మొత్తం కంప్లీట్ చేసుకున్నారు. ఇక్కడ టవర్ క్రేన్‌కి సంబంధించిన మెటీరియల్ అయితే ఉంది. ఈ టవర్ క్రేన్‌కి సంబంధించిన మెటీరియల్‌తో మొత్తం అసెంబుల్ చేసిన తర్వాత ఇటుపక్క ఒక టవర్ క్రేను, అలాగే అటుపక్క కూడా ఒక టవర్ క్రేన్ వస్తుంది. అది 80 టన్స్ కెపాసిటీతో అయితే ఉంటుంది. దాదాపు గ్రౌండ్ లెవెల్ నుండి 250 మీటర్స్ హైట్ వరకు ఆ టవర్ క్రేన్స్ అయితే వెళ్తాయి. ఎందుకంటే ఈ టవర్స్ నిర్మాణం వచ్చేసి 180 నుండి 200 మీటర్ల వరకు హైట్ ఉంటాయి ఈ టవర్స్ అన్నీ. ఇక్కడ నుండి టాప్ వ్యూలో మొత్తం ఏరియా చూడండి. 5 టవర్లు నిర్మించే ప్రాంతం, అలాగే దూరంగా అసెంబ్లీకి సంబంధించిన పైలింగ్ జరుగుతున్న ప్రాంతం మొత్తం మీరు చూడొచ్చు. అలాగే ఇక్కడ లెఫ్ట్ సైడ్ వైపు కనిపిస్తుంది వచ్చేసి N12 road అనమాట. ఈ N12 road works కూడా బాగా స్పీడ్‌గా జరుగుతున్నాయి. ఇదంతా మనకు కనిపిస్తుంది మొత్తం గవర్నమెంట్ సిటీ ఏరియా ఇదంతా. అలాగే ఈ బీమా కంపెనీ వాళ్ళు నిర్మించిన ఫ్యాబ్రికేషన్ యార్డ్ కూడా మీరు చూడొచ్చు. ఆ మొత్తం ఫ్యాబ్రికేషన్ యార్డ్ కంప్లీట్ అయిపోయింది. ఈ ఫ్యాబ్రికేషన్ యార్డ్‌లోనే లోపల డయాగ్రిడ్‌కి సంబంధించిన ఫ్రేమ్స్ అయన్నీ రెడీ చేస్తారు. ఇంతకుముందు వేరే చోట నుండి ఈ డయాగ్రిడ్ ఫ్రేమ్స్‌ని తరలించేవారు. అంటే అక్కడ వేరే చోట రెడీ చేసి అక్కడ నుండి ట్రాన్స్‌పోర్ట్ చేసి ఇక్కడికొచ్చేయి. ప్రెజెంట్ ఇక్కడే ఈ ఫ్యాబ్రికేషన్ యార్డ్ రెడీ చేయడంతో ఏంటంటే చాలా స్పీడ్‌గా ఈ వర్క్స్ కంప్లీట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక్కడ నుండి మీరు చూడొచ్చు. ఇటువైపు కూడా వాళ్ళు పనులు చేసుకుంటున్నారు. ఈ ఫ్యాబ్రికేషన్ యార్డ్‌కి పక్కనే మనకి హైకోర్ట్ అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరుగుతున్న ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు మన ఛానల్లో లేటెస్ట్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఎవరైనా మన ఛానల్‌కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.